పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. దయామయుడా, నీకు స్తోత్రములు తండ్రి. ఓ ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంన పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. పెందలకడ ప్రార్థనలలో మమ్మల్ని అందరినీ కూడా చేర్చినందుకు నీకు వందనములు. దేవా ప్రభా, నీవిచ్చినటువంటి దినము నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టావు నాయన, నీకు వందనములు. ప్రాముఖ్యంగా ఈ దినము మరొక నూతన మాసంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు ప్రభా. గత మాసమంతా కూడా, సెప్టెంబర్ మాసం అంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి ఎంత చక్కగా ఎంత క్షేమంగా నడిపించారు. దేవా నీకు వందనములు. మేము కూడా అనేకమైన ఇబ్బందులకు ఆటుపోట్లకు గురై ఉంటాం. అయినప్పటికీ ప్రతి పరిస్థితిలో కూడా మీరు మాకు తోడై ఉండి మమ్మలను ఎంతగానో ప్రేమగా కాపాడుతూ క్షేమంగా ఈ నూతన దినంలోనికి మమ్మల్ని నూతన దినంలోనికి నూతన మాసంలోనికి ప్రవేశపెట్టినందుకు దేవా నీకు వందనములు. ఈ మాసమంతా కూడా మీరు మాకు తోడై ఉండండి. ఈ మాసమంతట్లో కూడా మా జీవితాలలో జరగనై ఉన్న ప్రతి కార్యక్రమాలలో మీరు తోడుగా ఉండండి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి క్షణం మీరు మాకు తోడుగా ఉన్నారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. గడిచిన మాసమంతా కాపాడిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయ కాలంలో ప్రభా మా ప్రార్థనలలో మీరున్నారు. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. పరిశుద్ధుడైన దేవా, మేము అనేక రకాల భయాలతో బాధపడుతూ ఉన్నాము, భయపడుతూ ఉన్నాము. మా జీవితాలలో భయాలతోనే మేము జీవిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది ఆర్థిక పరిస్థితులను గురించి భయపడుతూ ఉన్నారు, అప్పుల గురించి భయపడుతూ ఉన్నారు, వ్యాధుల నుంచి భయపడుతూ ఉన్నారు, ఒంటరితనంతో భయపడుతూ ఉన్నారు. మా ప్రభా, అనేక మంది అనేక రకాల భయాలతో బాధపడుతూ భయపడుతూ ఈ జీవితం కొనసాగిస్తూ ఉన్నారు తండ్రి. అయితే మేము బాధపడ్డానికి భయపడ్డానికి కాదు ఈ లోకంలో ఉన్నది తండ్రి. మాకు భయాలు కలుగుతాయి నిజమే, ఎందుకంటే మానవులము. అయితే ప్రభా, మాకున్న అనేక భయాలన్నింటిలో నుంచి కూడా మీరు తప్పిస్తాను అని ఇదే మీరు వాగ్దానం ఇస్తున్నారు ప్రభా. కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనం ప్రకారము, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని చెప్తూ ఉన్నాడు దావీదు తండ్రి. అవును ప్రభా, తనకున్నది ఒక్క భయం కాదు తండ్రి. అతడు ఎన్ని భయాలతో బాధపడుతున్నాడో, ఎన్నిసార్లు శత్రు భయము, ఎన్నిసార్లు మరణ భయము, ఎన్నిసార్లు భయంకరమైన పాప భీతి, అనేక విధాలుగా మరి అతడు బాధపడుతూ భయపడుతూ అనేక మంది అనేక సార్లు తన సొంత కుమారుని నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, అనేక విధాల ఆలోచనలు, అనేక విధాల భయాలు అతన్ని క్రమ్మి ఉన్నప్పుడు తండ్రి అతను చెప్తున్నటువంటి మాట, నేను యెహోవా యొద్ద విచారణ చెయ్యగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని. అవును ప్రభా, అతడు సిక్లగు ప్రాంతంలో ఉన్నప్పుడు మా తండ్రి అతను తన సైన్యముతో వెళ్ళి, మా పురుషులందరూ సైన్యముగా వెళ్ళి మరి ఫిలిష్తీయుల రాజుతో అతనికి సపోర్టుగా వెళ్తున్నప్పుడు ప్రభా వారు వెళ్ళి వచ్చే లోపలే తండ్రి అతనికి ఒక ఘోరమైన పరిస్థితి ఎదురైంది. అతని భార్య, అతని భార్యలు, పిల్లలు, అలాగే అక్కడ ఆ ఇశ్రాయేలీల సైనికులు, ఆ సైనికులందరి భార్యలు, పిల్లలందరూ కూడా ప్రభా ఎత్తుకొని పోబడ్డారు తండ్రి. మరి అంత ప్రతి ఆస్తి కూడా కొల్లగొట్టబడింది. అయితే ఎంత భయపడ్డాడు నాయన దావీదు, ఎంత భయపడ్డాడు. ఎందుకంటే అందరూ అతని పైకి రాళ్ళు రువ్వడానికి వచ్చారు. మా ప్రభ ఎంత వ్యతిరేకత వారి నుంచి ఎదుర్కొన్నాడు. అయితే అతడు నీ సన్నిధిలో విచారణ చేసినప్పుడు దేవా నీవు అతనికి జవాబిచ్చావు, అతనికి మార్గం చూపించావు, అతని మార్గములో అతనికి తోడై ఉన్నావు. క్షేమంగా అతడు వెళ్ళి తన భార్యలు, తన యొక్క భార్యలు, ఆ సైనికులందరూ, ఆ ఇశ్రాయేలీలందరూ కూడా తమ యొక్క భార్యలు, పిల్లలు, ఆస్తులు అన్నిటిని కూడా వెనక్కి తీసుకురాగలిగారు. పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకోగలిగినటువంటి గొప్ప స్థితిని మీరు ఇచ్చారు. అవును ప్రభా, మాకు ఎప్పుడు ఏ అవసరత కలిగినా, ఎప్పుడు భయం కలిగినా, ఎలాంటి భయం కలిగినా మీ సన్నిధికి రాగల కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీ సన్నిధికి వచ్చే ఆ గొప్ప కృపను కూడా మీరు మాకు ఇచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాకు ఏర్పడినటువంటి ఈ యొక్క మార్గము, ఆ మార్గము యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. ఆ యేసయ్య ద్వారా మేము నీ దగ్గరికి వస్తున్నాము. ఆయన నామంలో నీకు ప్రార్థన చేస్తున్నాము. మేము అడిగినప్పుడు మీరు తప్పకుండా మాకు జవాబిస్తూ మాకున్న భయములన్నిటినీ తొలగించే దేవుడు. దావీదుకు ఉన్నటువంటి భయములన్నిటినీ కూడా, అన్ని రకాల భయాలను అతన్ని తీసివేసి తండ్రి అతనికి ఎంతగా తప్పించి ఆ భయములన్నింటిలోని తను తప్పించారు కదా. మా తండ్రి, మీరు ఈ దినము మాకు కూడా అలాంటి కృపనిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. మేము ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లించినట్లుగా మాకు సహాయం చేయండి. మాకు అన్ని మా పరిస్థితులన్నింటిలో కూడా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు మాకు భయపడే ఆత్మను, పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చావు తండ్రి.
ప్రభా, బైబిల్ గ్రంథంలో భయపడవద్దు అనే మాట అనేక మార్లు రాయబడింది. ఎందుకంటే ప్రభా, నీవు మమ్మల్ని భయపడొద్దు అని చెప్తూ మాకు భయపడకుండా ఉండడానికి ఒక అష్యూరెన్స్ ఇస్తున్నావు ప్రభా. తండ్రి, మేము భయపడకుండా ఉండడానికి మీరు మాకు కృప చూపించండి దేవా. అవును తండ్రి, భయం కలుగుతుంది, కానీ నీవు ఉన్నావు అన్న ధైర్యము మాకు అనుగ్రహించండి. మేము ఎప్పుడు కూడా నీపైన ఆధారపడి ఉన్నట్లయితే నీవు మాకున్నావు అన్న నిర్భయంతో మేము ఉండగలుగుతాము తండ్రి. మాలో అనేక మార్లు అవిశ్వాసం వలన, అపనమ్మకం వల్ల మేము భయపడుతున్నాం. కానీ నీవు మాకు తోడై ఉన్నావు, మీరు మాతో ఉన్నావు అన్న విశ్వాసము, నమ్మకము, ఆ అభయము మాకున్నట్లయితే మేము ఎప్పుడు కూడా భయపడము. నీ సన్నిధిని ఎరుగక ఉన్నందునే కదా భయపడుతున్నాం. సదాకాలం మాతో ఉంటాను అని నీవు చెప్పిన వాగ్దానం మర్చిపోవటం వలననే కదా భయపడుతున్నాం. ప్రతిదానికి సమయం కలదని చెప్పావు కదా తండ్రి. కాలములను సమయములను నీ ఆధీనంలో ఉంచుకొని ఉన్నావన్న మాటను మేము మరిచి భయపడుతున్నాం తండ్రి. ఈ భయాలన్నిటి నుంచి మాకు విడుదల దయచేయము. మాకెప్పుడు వివాహం అవుతుందో అని భయపడే వారందరికీ కూడా తగిన కాలంలో తగిన సమయంలో సాటి అయిన సహాయం మీరు ఇస్తారన్న విశ్వాసంను కల్పించండి దేవా తండ్రి. మా ప్రభా, ఎవరైతే అప్పుల సమస్యతో బాధపడుతున్నారో ప్రయత్నించి ఆ అప్పుల నుంచి బయటకు పడినట్లుగా మార్గం మీరు చూపించండి తండ్రి. అవును ప్రభా, మరి ఎలీషా ప్రవక్త ఏ విధంగా అయితే విధవరాలికి ఒక సహాయం చేశాడు, అలాంటి సహాయం మా ఎదుట చేయండి నాయన. ఎవరైతే ఆ విధమైన భయాలతో ఉన్నారో ఆ భయములన్నింటినీ కూడా తీసివేయండి మా తండ్రి ప్రభా. నిర్భయంగా ఉంటూ తండ్రి తమ ప్రయత్నాలు తీవ్రంగా చేస్తూ తమ అప్పులను తీర్చుకునే కృపను వారికి దయచేయండి నాయన. నిరుద్యోగులుగా ఉంటున్న వారికి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారికి ఉన్న భయమును పోగొట్టండి ప్రభా. మా హృదయములను కలవరపడనియొద్దు తండ్రి మా తండ్రి. ఎందుకంటే అపవాది మాలోకి కలవరం పుట్టిస్తాడు తండ్రి. ఆ కలవరం వల్ల మేము భయపడతాము. ఆ విధంగా తండ్రి ఆ కలవరంతో మా భయపడే ఆ పరిస్థితి రానివ్వకుండా అపవాదిని ఎదిరించగలిగే కృపను దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మనిపై ఆధారపడి తండ్రి ఆయన యొక్క ఆదరణలో మేము మా ప్రతి భయమును కలవరమును తొలగించుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానమును బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. గాఢాంధకారపు లోయలో మేము సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉంటారనే నమ్మకము విశ్వాసము దావీదుకి ఎలా ఉన్నదో ఆ విధమైన విశ్వాసం మాకు కూడా అనుగ్రహించండి. అప్పుడు మేము భయపడము, ఎందుకంటే నీ దుడ్డు కర్ర నీ దండము మాకు తోడుగా ఉంటుందని మేము నమ్ముతూ ఉన్నాము. అవును ప్రభా, గాఢాంధకారపు లోయ అనుభవం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే అది ఏ అంధకారమైనా కావచ్చు, అది ఆ భయము మరణ భయం కావచ్చు, ఆ భయము వ్యాధుల వల్ల వచ్చిన బాధ భయం కావచ్చు, బాగవుతుందో లేదో అనే భయం కావచ్చు. తండ్రి, ఈ రకమైన భయములతో కూడా ప్రభా ఎంతోమంది నాయన చాలా కృంగిపోతూ ప్రభా నాయన త్వరగా కోలుకోవాల్సిన వారు కూడా కోలుకోలేని స్థితికి మేము వెళ్తూ ఉంటాము. భయము మాకు చింతను కలుగజేస్తుంది. ఆ చింత ఇంకా అనేక రకాల వ్యాధులను మాకు కలుగజేస్తుంది. అలాంటి పరిస్థితి మాకు రానివ్వద్దు ప్రభా. రేపేం జరుగుతుందో, రేపేం మేము ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, రేపు ఎలా జీవించాలి, రేపు మాకు ఏం తినాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఇలాంటి రకాల భయాలన్నీ కూడా మాకున్నాయేమో. ఆ భయాలు కూడా మీరు పెట్టుకోవద్దని ప్రభువైన యేసయ్య మాకు చెప్పారు కదా. మా తండ్రి, రేపటిని గురించి చింతించొద్దు, మీ చింత యావత్తు నాపైన వేయమని ఆయన చెప్తూ ఉన్నారు. ప్రభా, నీ నీతిని నీ రాజ్యమును మేము మొదట వెతికినప్పుడు మాకు కావాల్సినవన్నీ మీరు అనుగ్రహిస్తానని మీరు వాగ్దానం ఇస్తుండగా ఆ వాగ్దానమును మేము మర్చిపోయి అనేక మార్లు అనేక విషయాల గురించి, చిన్న చిన్న విషయాల గురించి భయపడుతూ బాధపడుతూ ఉంటాం తండ్రి. ప్రభానైనా కృపతోనైనా అలాంటి భయాలు పెట్టుకోకుండా మా హృదయంలో నెమ్మదిని దయచేయండి, మా హృదయంలో నిర్భయమును దయచేయండి, మా హృదయంలోనైనా నీ పట్ల విశ్వాసమును దయచేయండి తండ్రి. మేము నీ పైన పూర్తిగా ఆనుకొని ఉన్నట్లయితే తండ్రి మాకు పరిపూర్ణమైన శాంతిని మీరు అనుగ్రహిస్తారు. అలాంటి శాంతిని మేము కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చింత యావత్తు నా మీద వేయమని చెప్పినట్లుగా తండ్రి మేము మా చింత యావత్తు నీ పైన వేసి సంతోషించుడి, ఎల్లప్పుడూ సంతోషించుడి, దేనిని గురించి చింతపడవద్దని పౌలు గారు చెప్పినట్లుగా తండ్రి ప్రభా మేము దేనిని గురించి కూడా చింతపడకుండా నీపైన మాత్రమే ఆధారపడి నీపైన మా భారమంతా కూడా వేసి మేము సంతోషంగా జీవించగలుగునట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మాలో ఉంటుంది. మమ్ములను, మా హృదయాలను, మా తలంపులను కావలి కాస్తుంది నాయన. అలాంటి కృప మాకు దయచేయండి. మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎడతెగక ప్రార్థన చేస్తూ కృతజ్ఞతతో మా విజ్ఞాపనలు యాచనలు నీ సన్నిధికి తీసుకొని వచ్చేలాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపొస్తలుడైన పేతురు గారు చెప్పినట్లుగా తండ్రి నీ హస్తం, బలమైన హస్తముల క్రింద దీన మనస్కులమై ఉంటూ మా చింత యావత్తు నీ పైన వేసి ప్రభా మేము నిశ్చింతగా ఉండగలుగులాగున మాకు కృప దయచేయండి. నీ పైన మా దృష్టిని నిలిపి మా చుట్టూ ఉన్న చీకటిని, మా జీవితంలోని తుఫానులను మేము ఎదిరించి నిల్చున్నట్లుగా మాకు సహాయం చేయము తండ్రి. దేవా ప్రభా, నీ కుడి చేతితో మమ్మల్ని పట్టుకొని మాలోని ప్రతి భయమును తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా మాలో కలవరము, పుట్టినట్లయితే వెంటనే మేము నీ వైపు కన్నులెత్తేలాగా, నీ నుంచి సహాయం పొందగలిగేలాగా మాకు కృప దయచేయండి. మా పరిస్థితులన్నిటికీ నీవే ప్రభువు తండ్రి. మా జీవిత నావకు నీవు నావికుడవై ఉన్నావు. మా జీవితంలో నీవు ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా హృదయంలో నీకు మేము సింహాసనం వేసి నిన్ను ప్రతిష్ఠించుకునేలాగున సహాయం చేయండి ప్రభా. నీవు నమ్మకమైన దేవుడవు తండ్రి. నీవు మాకు వెలుగును రక్షణయునై ఉన్నావు గనుక మేము భయపడము. మేము ఎవరికీ భయపడకుండా ఉండగలిగే కృపను దయచేయండి. నీవు ప్రేమ అయి ఉన్నావు తండ్రి. నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు గనుక ప్రభా మాకు ఎంతో ధైర్యం ప్రభా. మేము కూడా నిన్ను ప్రేమిస్తున్నాము. మా ప్రేమలో భయం ఉండదు. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది కదా. ఆ పరిపూర్ణ ప్రేమను మేము కలిగి ఆ భయమును నీవు తప్పకుండా వెళ్ళగొడతావని ఎంతగానో మేము నిన్ను నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన మరణము, శిలువ మరణము ద్వారా మాకిచ్చిన రక్షణను బట్టి మేము ఎంతగానో స్తుతిస్తూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభా, నీకు ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం కనుక మాకు మరణ భయం లేకుండా నీవు చేస్తావని విశ్వసించినట్లుగా మాకు సహాయం చేయండి. బైబిల్ గ్రంథంలోని వాగ్దానములన్నీ అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నందుకు నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి దేవా, మేము నీ పైన ఆధారపడి ఉన్నాము. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, దిగులు పడకుము అని చెప్పినందుకు వందనములు ప్రభా. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అని చెప్పినందుకు వందనములు. మా వృద్ధాప్యమును గురించి మేము భయపడుతున్నామేమో, ఎవరెవరైతే అలాంటి భయాలు కలిగి ఉన్నారో ప్రభా, నీవు ముదిమి వచ్చేవరకు ఎత్తుకొని వాడవు అని మేము నమ్మి ఎంతగానో నీకు స్తోత్రం చెల్లిస్తూ నిర్భయంగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు మమ్మల్ని ఆదుకునే దేవుడవు. మా భారము నీ పైన వేసినట్లయితే నీవు మమ్మల్ని ఆదుకుంటావనే విశ్వాసంతో మేము ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నిన్ను నమ్మిన వారిని బలపరచుటకు ప్రభా మీరు తిరిగి వస్తారు మా తండ్రి. మా శత్రువులకు ప్రతిదండన చేయడానికి మీరు వస్తారు ప్రభా. మేము భయపడక ధైర్యంగా ఉండుడి అని మీరు వాగ్దానం ఇచ్చిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, మేము ధైర్యంగా ఉండగలిగినట్లుగా మాకు సహాయం చేయండి మా తండ్రి. మేము ఎల్లప్పుడూ కూడా మాకు ఏ సమస్య వచ్చినా నీ సన్నిధిలో మేము విచారణ చేయనట్లుగా సహాయం చేయండి. మాకు ప్రతి మరణ భయం తొలగిపోనుగాక. మా ఆర్థిక పరిస్థితిని గురించిన భయం నుంచి విడుదల దయచేయండి ప్రభానైనా. ప్రతి శత్రు భయం నుంచి విడుదల దయచేయండి దేవాది దేవ. మాలో కలవరం కలగకుండా మాకు సహాయం చేయండి ప్రభా. మాకున్న ప్రతి భయం నుంచి మాకు విడుదల దయచేయండి తండ్రి. ప్రభా, ఒంటరిగా ఉన్నా మేము, ఒంటరితనంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ ఒంటరితనంలో నీవు ఉన్నావు, నేను ఒంటరిగా ఉన్నాను, సురక్షితంగా నివసిస్తాను, జీవిస్తాను, నేను పండుకొని నిద్రపోతాను అని ఇంత ధైర్యంగా మరి భక్తుడైన దావీదు చెప్పినట్లుగా మేము విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వ్యాధుల వలన భయం ఉందేమో మా తండ్రి, ప్రతి వ్యాధి నుంచి భయము మాకు ఉన్నట్లయితే దాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. పరమ వైద్యుడవు తండ్రి ప్రభా, మేము మా చింత యావత్తు నీ పైన వేసి కృపను విశ్వాస్యతను కలిగిన నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. ప్రతి శ్రమ నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మేము ఒంటరిగా ఉన్నా కూడా నీవు మాకు తోడై ఉన్నావు. మా ప్రతి ఆలోచన తలంపులతో నీవు ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండి. మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయండి. మా రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా నడిపించండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దయామయుడా, సంతానం గురించి ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు తండ్రి అనేకమైన మార్గములను తెరిచి వారికి చక్కటి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. నూతన కార్యములు ప్రారంభిస్తున్న వారు, నూతనంగా బిజినెస్ ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారి యొక్క ప్రయత్నాలన్నీ సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో నాయన మీరు దయచేసి ఇన్వాల్వ్ కండి, స్వస్థపరచండి. మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, చిన్నారులను, వృద్ధులను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను దయచేసి కరుణించి కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ సన్నిధిలో నాయన ఎంతమంది మోకరించి అనేకమైన విషయాల గురించి భయాలతో, ఆందోళనలతో ప్రార్థిస్తున్నారు. వారిలో ఉన్నటువంటి ఆందోళన, వారికి ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, న్యాయం కొరకు ఆరాటపడుతున్న వారికి న్యాయం అనుగ్రహించండి. మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు నాయన. ప్రభా నాయన, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మీరు దయ ఉంచి కాపాడండి. ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వారికి నాయన మీ యొక్క తోడున్నారని వారికి ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నిశ్చయత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి దేవా. మా దేశంను దీవించి మా దేశంలో ఉన్న భయంకరమైన పరిస్థితులను బాగు చేయండి. అన్యాయాల అక్రమాలు అరికట్టండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన.
మా ఉద్యోగ జీవితాలలో మా అధికారుల కొరకు, మా కొలీగ్స్ కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించి ప్రేమ కలిగిన హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కష్టములలో ఉన్న ప్రతి ఒక్కరిని, అవమానాలు ఎదుర్కొంటున్న వారిని, అణచివేతకు గురవుతున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి నాయన. దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా తండ్రి, మీరు వారిపైన నీ సన్నిధి కాంతి ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, ఆనందము, ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.